ఓం శ్రీ సాయిరామ్. భక్తి వలన సర్వోత్కృష్టమైన స్థితిని పొందుటకు అనేక మార్గములు అర్జునునికి శ్రీకృష్ణుడు విశదీకరించి చెప్పెను. అష్టమాధ్యాయమున రాజయోగమును గూర్చి ఒక సంగ్రహ వర్ణన కలదు. కానీ గీత అంతయు రాజయోగముపై ఒక గ్రంథమని చెప్పబడజాలదు. సమత్వము, ప్రత్యేకత, కర్మఫల పరిత్యాగము, శ్రీకృష్ణునిపై పూర్ణ పూర్ణాత్మార్పణ, ప్రకృతి యొక్క ప్రధాన త్రివిధ దాస్యముల నుండి విముక్తి, సకార్య నియమానుసరణ, ఇవి గీత యొక్క ప్రధాన సత్యములు. భగవానులు వీటిని అత్యుత్కృష్టమైన విద్యలని, అత్యంత ఆంతరంగిక రహస్యములని చెప్పబడెను. గీత విశ్వసమ్మత వేదమగునని మన భారతీయుల విశ్వాసము. కానీ గీత యొక్క నిజమైన అర్థము అందరి చేతను గ్రహింపబడలేదు. ప్రసిద్ధ విద్వాంసులు, అతి నిశిత బుద్ధి గల లేఖకులు తీక్షణమైన మనసుతో కూడా గీత యొక్క గూఢ తాత్పర్యమును చెప్పలేకపోయారు.